జైపూర్ పవర్ ప్లాంట్లో నేను వర్క్ చేపిస్తున్నాను. ఎలక్ట్రికల్ లైన్స్ లైన్ చేపిస్తున్నప్పుడు one thirty two K V line వర్క్లో రోజు రోడ్డు క్రాసింగ్ ఉంటే రోడ్డు క్రాసింగ్ వల్ల ఆ ల్యాడర్ ల్యాడర్ చేసి మేము అటు ఇటు నెట్టుకుని ల్యాడర్ చేస్తే అల్యూమినియం ల్యాడరు అది మేము చూసుకోలేదు, హైట్ తక్కువలో ఉంది లైన్. ఆ లైన్ హైట్ తక్కువలో ఉండటం వల్ల మేము ల్యాడర్ చేస్తే దా ఆ తీగలు పెట్టేసాను. తీగలు పెట్టేసి అంతే ఉండిపోయాను. రెండు నిమిషాలు మూడు నిమిషాల దాకా అంతే ఉండిపోయాను. చచ్చిపోయాను అనుకున్నాం. మా కాంట్రాక్టర్ గారు ప్లస్ సింగరేణి ఎంప్లాయీస్ అందరూ చాలా కంగారు పడిపోయారు, భయపడిపోయారు, చచ్చిపోయారు ఇలా అనేసి ఆశలు వదిలేసుకున్నారు. మా మున్ మా నుంచి ఆ ల్యాడర్కి వచ్చేసి ల్యాడర్ అట్లా పట్టుకుని ఉన్నాం కాబట్టి ఆ ల్యాడర్ నుంచి నాకు నుంచి ఒంట్లో నుంచి రోడ్డు వచ్చేసి రోడ్డు అంతా మంటలు మండింది. తార్ రోడ్డు తార్ రోడ్డు అంతా మంట మంట వచ్చింది. నా అయిన తర్వాత ఒక దేవుడి మహాకృపను బట్టి అక్కడ మేము దేవుడి సేవ చేయాలని ఆశ ఉంది కాబట్టి దేవుడి మహాకృపను బట్టి దేవుడు ఎన్నుకున్నాడు కాబట్టి మమ్మల్ని ఆ కరెంటు షా ఫీజు కొట్టేసింది అప్పుడు మా పవర్ ప్లాంట్లో. కొట్టేయడం వల్ల రెండు నిమిషాలు ఇంకా రెండు ఇంకొక నిమిషం అయితే చచ్చిపోయేవాళ్ళమే. వదిలేసింది వదిలేసింది పడిపోయాను. పడిపోయిన తర్వాత చూస్తే నా కాలు చెయ్యి అసలు పని చేయట్లేదు, బ్లడ్ సర్క్యులేషన్ లేక కుడి చెయ్యి కుడి కాలు రెండు పని చేయట్లేదు.
ELISHA ELIYA అనే యూట్యూబ్ ఛానల్ని మీరు దాన్ని దర్శిస్తే మీకు అందులో పాటలు ఉంటాయి. మీరు సబ్స్క్రైబ్ చేయటం వల్ల పోయే నష్టం ఏమీ లేదు. స్తోత్రం చెప్పండి గట్టిగా. కాకపోతే మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి ఎప్పటికప్పుడు.
నా నా పేరు వచ్చేసి నా పేరు వచ్చేసి రామకృష్ణ. మాది వచ్చేసి మధుర మండలం, ఖమ్మం డిస్టిక్, మహాదేవపురం గ్రామం విలేజ్. నేను ఎలక్ట్రికల్ కాంట్రాక్ట్ సింగరేణిలో వర్క్ చేయించేవాడిని. అక్కడ చేస్తుండగా నాకు అనేక సార్లు కరెంట్ షాక్ కొట్టింది. అయినా కానీ ఏ ప్రమాదం అపాయం జరగలేదు. అదిగాక నేను మధురలో లైన్ మ్యాన్ ఎల్మటి హెల్పర్గా వెళ్ళేవాడిని. అప్పుడు కనుక కరెంట్ ఆపుకోకుండానే స్తంభాలు ఎక్కి వర్క్ చేయించేవాడిని. ఆ వర్క్ చేసినప్పుడు కూడా అనేక మార్లు ఆ స్తంభాల నుంచి నాలుగు సార్లు కింద పడ్డాను. దేవుడి మహాకృపను బట్టి అప్పుడు నేను అన్యుడిగా ఉన్నాను. అన్యుడిగా ఉన్నా కూడా అనేక దేవతలను పూజించేవాడిని. అనేక శోధనల వల్ల అనేక ఇబ్బందులు పడేవాడిని. ఎటువంటి డబ్బులు మిగిలేటివి కాదు, ఎటువంటి ఇబ్బందులు ఉండేవాడిని, ఆర్థిక ఇబ్బందులు పడేవాడిని, భార్య భర్తల మధ్య గొడవలు ఉండేటి, అనేక శోధనలు వచ్చేటి. అయినా కూడా దాన్ని అన్నింటికీ బాధపడుతూ ఇట్లా వర్కులు చేసుకుంటూ బతికేవాడిని. కొన్నాళ్ళకి మా భార్యాభర్తల మధ్య కూడా అనేక విధాలైన గొడవలు వచ్చేసి సైతాన్ శోధనల వల్ల మా ఇద్దరి మధ్య శోధన వల్ల ఇడి ఇడిపోయినాం. మేము ఇడిపోయి మా ఇద్దరు బిడ్డల తర్వాత ఇద్దరు బిడ్డలు పుట్టిన తర్వాత ఇడిపోయినాం. ఇడిపోయిన తర్వాత ఇక నేను బాధపడుతుండగా ఒక అయ్యగారు నాకు పరిచయం అయ్యిండు. ఆ పరిచయం అవడం వలన ఆ అయ్యగారి దగ్గర నేను రైట్ హ్యాండ్గా చేరాను. అతను నాకు మంచిగా ప్రేమించి ఆ దేవుడి గురించి చెప్పి దేవుడి గురించి దేవుడి ప్రేమలో ఉంచేసి మా ఇద్దరి మధ్య గొడవలు ఉంటే మా భార్య దగ్గరికి అనేక మంది మా పెద్దవాళ్ళని వాళ్ళని వీళ్ళని పంపించాను. పంపించినా కూడా ఆమె గారు ఎటువంటి మనసు మార్చుకోలేదు. మార్చుకోకపోవటం వల్ల ఈ అయ్యగారు పరిచయం అయ్యేసి దేవుడు దేవుడి గురించి చెప్పిండు.
దేవుడి గురించి చెప్పేసి దేవుడి ప్రేమలో ఉన్న ఉన్న తర్వాత అప్పుడు అన్నిలుగా ఉన్నప్పుడు అనేక విధాలైన భయాలు ఉండేటివి నాకు. ఎక్కడ పోవాలన్నా భయం, నైట్ నైట్ యూరిన్కి లేవాలన్నా భయం, అనేక విధాల భయం. ఆ భయం వల్ల నాకు చాలా భయం అయ్యేది. ఎటన్నా బయటికి వెళ్ళాలంటే చీకటి అంటే భయం, అనేక భయాల్లో ఉండేవాడిని. ఆ తర్వాత ఇవన్నీ జరిగిన తర్వాత ఆ అయ్యగారు పరిచయం అండి, మణికిషోర్ అయ్యగారు అని. ఆ అయ్యగారు పరిచయం అయిన తర్వాత అతను గారు అనేక విషయాలు నాకు తెలియపరిచింది దేవుడి గురించి. అదివరకు నేను ఆర్సీఎం చర్చిలో బ్యాక్గ్రౌండ్లో ఉండేవాడిని. అంటే నామవస్త క్రైస్తవుడిగా ఇటు హిందూ దేవుల్ని పూజించేవాడిని, ఇటు క్రిస్టియన్గా మామూలుగా ఉండేవాడిని. ఎటంటే అటు పలహారాలు, కొబ్బరికాయలు, అది ఇది. మా మేము మా కులదైవం వచ్చేసి వెంకటేశ్వర స్వామి, తిరుమలగిరి వెళ్ళేవాళ్ళు. అన్ని విషయాలకు తిరగలేదు. నా నా చిన్నపిల్లలకు కూడా ఇద్దరికి పుట్టింటికలు కూడా తిరుమలగిరి తీశాను. నేను కనుక అక్కడ ప్రతి ఒక్క విషయానికి మా మ్యారేజ్ విషయంలో కూడా అక్కడికే వెళ్ళేసి అన్ని చూ చూసుకునేవాళ్ళం. అక్కడ తిరుమలగిరి, జగ్గిపేట దగ్గర తిరుమలగిరి, అక్కడ అట్లా చేసేవాళ్ళం. అయినా కానీ నాకు ఎటువంటి ఉపయోగం లేదు. నేను ఒక సింగరేణి వర్క్ చేసుకుంటా ఎవరో వాళ్ళు వీళ్ళు చెప్పు వినేసి నువ్వు ఇట్లా చేస్తే నువ్వు ఉంగరం పెట్టుకుంటే, నువ్వు రాగి ఉంగరం పెట్టుకొని ప్లస్ అందుట్లో రాయి పెట్టుకుంటే నీ కష్టాలు పోతాయి అంటే నేను అది కూడా చేయించుకొని అది కూడా బాధలు బాధలు ఉండటం వల్ల అనేక కష్టాలు అయినా మనశ్శాంతి లేకుండా ఉండేది. అది మళ్ళీ చేసిపోయి మళ్ళీ సాయిబాబా గుడిలోనే పెట్టి వచ్చాను నేను, ఈ ఉంగరం నాకు ఎందుకులే అని చేయించుకొని ఆ మనశ్శాంతి లేకపోవడం వల్ల మళ్ళీ ఆ ఉంగరం సాయిబాబా గుడిలోనే వదిలేసి వచ్చిన. అయినా కానీ ఎటువంటి ప్రయోజనం లేదు. చాలా శోధనలు ఉండేవాటి అదివరకు. ఆ విధంగా ఆ విధంగా జరుపుకుని జరుపుకుంటున్నా మా ఫ్యామిలీ విషయంలో కూడా ఎటువంటి మనశ్శాంతి ఉండేది కాదు. నేను దేవుడిని నమ్ముకొని నా నా రెండో కొడుకు కూడా సాయితేజ అని పేరు పెట్టుకున్నా. సాయితేజ అని పేరు పెట్టుకున్నా కూడా ఎటువంటి ఉపయోగం లేదు. సాయి సిడి కూడా పోదాం అనుకున్నా నా శోధనలు పోతే, అయినా కానీ ఎటువంటి ప్రయోజనం లేదు. చాలా కష్టాలు పడ్డా, ఇబ్బందులు పడ్డా. నా ఫ్యామిలీ కూడా చాలా ఇబ్బంది అయిపోయింది.
విడిపోయాను.
జైపూర్ పవర్ ప్లాంట్లో నేను వర్క్ చేపిస్తున్నాను, ఎలక్ట్రికల్ లైన్స్ లైన్ చేపిస్తున్నప్పుడు one thirty two K V line వర్క్లో రోజు రోడ్డు క్రాసింగ్ ఉంటే రోడ్డు క్రాసింగ్ వల్ల ఆ ల్యాడర్ ల్యాడర్ చేసి మేము అటు ఇటు నెట్టుకుని ల్యాడర్ చేస్తే అల్యూమినియం ల్యాడరు అది మేము చూసుకోలేదు, హైట్ తక్కువలో ఉంది లైను. ఆ లైన్ హైట్ తక్కువలో ఉండటం వల్ల మేము ల్యాడర్ చేస్తే దా ఆ తీగలు పెట్టేసాను. తీగలు పెట్టేసి అంతే ఉండిపోయాను, రెండు నిమిషాలు మూడు నిమిషాల దాకా అంతే ఉండిపోయాను, చచ్చిపోయాను అనుకున్నాం. మా కాంట్రాక్టర్ గారు ప్లస్ సింగరేణి ఎంప్లాయీస్ అందరూ చాలా కంగారు పడిపోయారు, భయపడిపోయారు, చచ్చిపోయారు ఇలా అనేసి ఆశలు వదిలేసుకున్నారు. మా మున్ మా నుంచి ఆ ల్యాడర్కి వచ్చేసి ల్యాడర్ అట్లా పట్టుకుని ఉన్నాం కాబట్టి ఆ ల్యాడర్ నుంచి నాకు నుంచి ఒంట్లో నుంచి రోడ్డు వచ్చేసి రోడ్డు అంతా మంటలు మండింది, తార్ రోడ్డు తార్ రోడ్డు అంతా మంట మంట వచ్చింది. నా అయిన తర్వాత ఒక దేవుడి మహాకృపను బట్టి అక్కడ మేము దేవుడి సేవ చేయాలని ఆశ ఉంది కాబట్టి దేవుడి మహాకృపను బట్టి దేవుడు ఎన్నుకున్నాడు కాబట్టి మమ్మల్ని ఆ కరెంటు షా ఫీజు కొట్టేసింది అప్పుడు మా పవర్ ప్లాంట్లో. కొట్టేయడం వల్ల రెండు నిమిషాలు ఇంకా రెండు ఇంకొక నిమిషం అయితే చచ్చిపోయేవాళ్ళమే. వదిలేసింది వదిలేసింది పడిపోయాను. పడిపోయిన తర్వాత చూస్తే నా కాలు చెయ్యి అసలు పని చేయట్లేదు, బ్లడ్ సర్క్యులేషన్ లేక కుడి చెయ్యి కుడి కాలు రెండు పని చేయట్లేదు.
కుడి చేయి కుడి కాలు రెండు పని చేయట్లేదు. పని చేయకపోయేసరికి మా కాంట్రాక్ట్ అమ్మటే వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళు కారు పిలిపించేసి మంచిర్యాల గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్కి తీసుకెళ్ళి అక్కడ ఎమ్మటే ట్రీట్మెంట్ చేపిస్తే రెండు వర్క్ చేసి ఉన్నాం కాబట్టి అలసిపోయి గ్లూకోజ్ ఎక్కుతుంటే కొంచెం చల్లటి గాలికి పడుకున్నాను. అలసిపోయి స్పృహ తప్పి పడిపోయి పడుకున్నట్టుంటే ఆ దేవుడు వచ్చేసి ఎక్కుతున్నప్పుడు దేవుడు వచ్చేసి కళ్ళలో కనపడిచి, రామకృష్ణ నీకేం కాదు లేచి నడు అని నాకు స్వరం వినపడింది. వినపడేసరికి ఎమ్మటే నేను దిగ్గున పడి లేచి లేచి మళ్ళీ బాత్రూమ్కి పోయి వచ్చి బయట అందరూ కాంట్రాక్టర్ కాంట్రాక్టర్ గారు ప్లస్ వచ్చేసి మరి సింగరేణి ఎంప్లాయీస్ అందరూ గేటు దగ్గరే గుమ్మిగూడి మాట్లాడుకుంటున్నారు, చర్చించుకుంటున్నారు, ఏం జరిగిద్దో ఏమో, ఉద్యోగాలు పోతే లక్ష రెండు లక్షలు జాబ్ వాళ్ళది అయినా వాళ్ళు చర్చించుకుంటున్నారు. ఇక దేవుడు నన్ను గద్దించరికి నేనే నడుచుకుంటూ బయటికి వెళ్ళేసి నేను కాంట్రాక్టర్ గారిని కలీం గారిని వచ్చేసి అన్నయ్య అన్నయ్య అంటాను. అన్నయ్య నాకేం కాలేదు, దేవుడు నీకేం కాదు లేచి నడు అన్నాడు చెప్పిండు అన్నయ్య, నేను వచ్చేసిన నేను అని అందరికీ చెప్పేసరికి అందరూ సంతోషంగా హ్యాపీగా ఫీల్ అయ్యి ఆహా వామాని గాలి పీల్చుకొని హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఫీల్ అయిన తర్వాత అప్పటి నుంచి నాకు కొంచెం పుండులాగా అయింది. మళ్ళీ ఆ మంట అంతా కాలడం వల్ల అరికాలంతా దానికి ఆయిల్మెంట్ రాసేస్తే ఇక దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఒక మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక వారం రోజులు పది రోజులు ఉంచుకొని ఇంటికి పంపించారు. ఇంటికి పంపించిన తర్వాత దేవుడు మహాకృపను బట్టి మళ్ళీ నేను ఈ అయ్యగారి దగ్గరికి వచ్చాను. ఈ అయ్యగారి దగ్గరికి వచ్చిన తర్వాత ఈ అయ్యగారు నాకు మంచిగా ఇంకా విశ్వాసం పెంచి దేవుళ్ళని బలపరిచి బాప్తీసం ఇచ్చి సేవకుడిని చేసి మంచిగా దేవుళ్ళకు వాడబడే విధంగా మహాకృపను బట్టి దేవుడు మహా అద్భుతంగా ఆశ్చర్యకరంగా మమ్మల్ని ఇప్పుడు బలంగా వాడుకుంటున్నాండి. అందరికీ ఈ సాక్ష్యం తండ్రి తెలియజేయాలని ఇంతమట్టుకు ఎవరికి చెప్పలేదు నేను. అయా చెప్పకపోవడం వల్ల నాకు అనేక శ్రమలు వచ్చినాయి. శ్రమలు వచ్చేసి ఇప్పుడు ఇంత చాలా ఇబ్బందులు పడుతున్నాను. నా సేవ కూడా సరిగ్గా జరగట్లేదు. అందువల్ల నేను అనేక సార్లు చెప్దాం అనుకున్నా కానీ మహా యేసయ్య మహాకృపను బట్టి ఇంతమట్టుకు ఎవరు చెప్పుకోలేకపోయాను నేను. ఇప్పుడు చెప్దామని ఆలోచన వచ్చేసి ఈ సాక్ష్యం నేను అందరికీ బయలుపరచాలి, అందరికీ తెలియపరచాలని, ప్రపంచం అంతా తెలియాలి, దేవుడి మహాకృప, దేవుడి గొప్పవాడని తెలియాలని ఆయన కృపను బట్టి అందరికీ తెలియాలనే ఉద్దేశంతో నేను ఈ సాక్ష్యం చెప్తున్నాను. నా ఈ సాక్ష్యం అందరూ దీవించును.